హల్లెలూయా, హల్లెలూయా,
దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు మీ జీవితంలో. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేయబోతున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన గొప్ప కార్యాలు మీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రాలు. హల్లెలూయా, స్తోత్రాలు. ఇక్కడ ఒక సహోదరి ఉంది, నేను చూస్తున్నా. వాళ్ళ పేరు షాతోని స్టార్ట్ అవుతుంది. దేవుడు నాకు ఆ అక్షరం చూపిస్తుండు. దేవుడు ఈరోజు నిన్ను స్వస్థపరచబోతున్నాడమ్మా. నీ హృదయంలో అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఈ సాతాన్ నుంచి, ఈ వ్యాధి నుంచి అయ్యా నేను ఎప్పుడు విడుదల పొందాలని నీ మనసులో నువ్వు అనుకుంటున్నావు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఆయన ఆయన బలమైన శక్తిని మీ దగ్గర రాబోతుంది ఇప్పుడే యేసు నామములో. ఇంకొక ఇంకొక బిడ్డ కూడా ఇక్కడ నేను చూస్తున్నా. భయంకరమైనటువంటి కాళ్ళ నొప్పులు, తొడల నొప్పుల చేత బాధపడుతున్నారు ఎవరు. యేసు నామములో ఇప్పుడే బలమైన అభిషేకం నీ మీదకి వస్తుంది బిడ్డ. యేసు నామములో స్వస్థత పొందుకో ఇప్పుడే, ఇప్పుడే స్వస్థత పొందుకో యేసు నామములో. హల్లెలూయా. తల భారము చేత ఇక్కడికి వచ్చినారు ఒకరు. ప్రభా ఆ తల భారములో నుంచి విడుదల. ఎవరైతే తల భారముతో బాధపడుతున్నారో ఇప్పుడే ప్రభు మీద స్వస్థపరచబోతున్నాడు. హల్లెలూయా, స్తోత్రం. నువ్వు అనుకుంటున్నావు ఇది ఒక వ్యాధి అని అనుకుంటున్నావు. లేదు, ప్రభు అంటున్నాడు ఒక సాతాను నిన్ను వెంబడిస్తుంది. ఒక సైతాని క్రియల ద్వారా నీకు ఆ సమస్య వస్తుంది. యేసు నామములో స్వస్థపరచబోతున్నాడు, ఇప్పుడే స్వస్థపరచబోతున్నాడు. హల్లెలూయా. ఈ తలనొప్పిన వారు ఎవరో ముందుకు రండి దయచేసి. దేవుడు వారి గురించి ప్రత్యేకంగా నాకు చూపిస్తున్నాడు. ఈ భయంకరమైన హెడేక్, భయంకరమైనటువంటి హెడేక్ నేను చూస్తున్నా. ఒక భయంకరమైన డెవిల్ స్పిరిట్ వచ్చి వాళ్ళ తలను పొడవడం నేను చూస్తున్నాను. మీరు విశ్వాసంతో ముందుకు రండి, నేను మీకోసం ప్రేయర్ చేస్తాను. భయంకరమైనటువంటి తలనొప్పి, తలంతా కూడా నొచ్చుతా ఉంటుంది, భయంకరంగా పెయిన్. అయ్యా నేను భరించలేకపోతున్నాను అని చెప్పి నువ్వు ఎన్నోసార్లు ప్రార్థన చేస్తున్నావు, కానీ నీకు విడుదల కలగట్లే. కానీ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అమ్మ ఉన్నారా? రండి. Thank you Lord. Hallelujah. Shah సా కాదు, షా అని అక్షరం మీద పేరు ఎవరంటే ఇక్కడికి ముందుకు రండి. నేను మీకోసం కూడా ప్రేయర్ చేయాలని ఆశపడుతున్నా. హల్లెలూయా. గ్లోరీ బా షాబా రిమాంద లారా. వెనక నిలబడమ్మా. యేసు నామములో నువ్వు వదిలిపెట్టు, వదిలిపెట్టామని వదిలిపెట్టు. యేసు నామములో వెళ్ళిపో, వెళ్ళిపో యేసు నామములో. లార్డ్ జీసస్ వెళ్ళిపో, పో యేసు నామములో. జీసస్ హల్లెలూయా. వెళ్ళిపో, వదిలిపెట్టి బిడ్డను వదిలిపెట్టాలే. ఈ రాత్రి విడుదల, విడుదల యేసు నామములో పొందుకో. దేవుని మహిమ నీ మీదకి వస్తుంది యేసు నామములో. జీసస్ హల్లెలూయా, హల్లెలూయా.
మీరు వదిలిపెట్టండి ఒక్క నిమిషం, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి. జీసస్, హల్లెలూయా. పట్టుకో, మెల్లగా పట్టుకో. వెళ్ళిపోయేస్తున్నాములు, వదిలిపెట్టు. పోయేస్తున్నాములు. ఈ రోజు నుంచి విడుదల కలుగును గాక. వెళ్ళిపోయేస్తున్నామంలో సంపూర్ణ స్వస్థత కలుగును గాక. వెళ్ళిపోయేస్తున్నామంలో జీసస్. వదిలిపెట్టు, వదిలిపెట్టేస్తున్నామంలో, వదిలిపెట్టేస్తున్నామంలో. Holy Spirit of God, Jesus. అమ్మ ఇటు చూడు, ఇటు చూడు, ఇప్పుడు ఎట్లుంది నీకు?
మౌతి మౌతి కో మైకి అని
ఎట్లుందమ్మా నీకు?
Hello hello
ముందుకు
కాళ్ళు
ప్రేయర్ చేసినాక ఎట్లుంది నీకు?
కొంచెం అలక అలక.
కళ్ళు మూసుకో. వెళ్ళిపోయేస్తున్నాములు, సంపూర్ణంగా విడుదల. వెళ్ళిపోయేస్తున్నాములు, వదిలిపెట్టు, పోయేస్తున్నామంలో జీసస్.
hello
ఈ రోజు నుంచి దేవునికి మంచి ఆరోగ్యం ఇస్తాడు. నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో. అమ్మ షాన్ అక్షరం మీద ఎవరు మీరా? మీ పేరే పేరమ్మా? శారద. దేవుడు నీ గురించే మాట్లాడాడు. నాకు శారద అన్న పేరు చూపించిండు, కానీ సందిగ్ధపడ్డా. అందుకే నేను చెప్పిన షాన్ అక్షరాన్ని నువ్వు అనుకుంటున్నావు నీ జీవితంలో, అయ్యా ఈ సమస్యలు ఎందుకు, ఈ బాధలు ఎందుకని.
hallelujah
నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కన్నీళ్ళతో ఏడుస్తున్నావు. దేవుడు అదే చెప్తున్నాడు నాకు.
ఫోన్ అక్కడ వీడియో తీస్తున్నా.
ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం ప్రభువుని స్వస్థపరచబోతున్నాడు. ఇదిగో బలమైన శక్తిని మీద రావడం చూస్తున్నా. ఏసు నామములో ఇప్పుడే దేవుని యొక్క మహిమను పొందుకో. గ్లోరీ, హల్లెలూయా. ఏసు నామములో. ఇంక అంతేకాదు, మీ కుటుంబంలో కూడా మీ కుటుంబంలో కూడా కొన్ని సమస్యలు నేను చూస్తున్నా. మీ కుటుంబంలో కొన్ని సమస్యలు నేను చూస్తున్నా. అవి కూడా యేసు నామములో అతి త్వరలోనే, అతి తొందర ఒక రెండు నెలల్లో దేవునికి అద్భుతం చేయబోతున్నామా.
hallelujah
రెండు నెలల్లో దేవునికి అద్భుతం చేయబోతుండు. యేసు నామములో జరగబోతుంది.
hallelujah
అయ్యా మీరు ముందుకు రండి, ఇద్దరు కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రా.
hallelujah
యేసు నామములో బలమైన మహిమ.
hallelujah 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 hallelujah
హల్లెలూయా. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే ఉన్నాడమ్మా. ఈ రోజు నుంచి ప్రభు గొప్ప కార్యం జీవితంలో జరిగించబోతున్నాడు.
hallelujah
గొప్ప కార్యం నీ జీవితంలో జరిగించబోతున్నాడు. హల్లెలూయా. నీ కన్నీరుని ఆయన నాట్యంగా మార్చబోతున్నాడు. నీ కన్నీరు నన్ను అనుకుంటున్న అనేక ప్రశ్నలు నీ హృదయంలో ఉన్నాయి. కొన్ని చెప్తున్నావు, కొన్ని చెప్పలేకపోతున్నావు. కానీ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు.
hallelujah
ఈ రోజు నిన్ను దీవించబోతున్నాడు. లార్డ్ హోలీ spirit, పరిశుద్ధాత్మ దేవుడు నీకు వందనాలు.
hallelujah hallelujah
యేసు నామములో ఈ రోజు నుంచి కుమారునికి స్వస్థత.
hallelujah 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 hallelujah
కొన్నిసార్లు అయ్యా నువ్వు నడుముతో నొప్పి చేత వెనుక వెన్నుపూస ప్రాబ్లంతో నువ్వు బాధపడుతున్నావు. కొన్నిసార్లు అయ్యా ఈ నొప్పి ఎందుకు వస్తుందని అనుకుంటున్నావు. కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, అది నా మహిమ కొరకు అంటున్నాడు. యేసు నామములో పట్టుకో వెనుక. యేసు నామములో బలమైన శక్తి, యేసు నామములో బలమైన అభిషేకాన్ని మీదకి వస్తుంది.
hallelujah hallelujah.
చేతులు పైకి రెండు చేతులు పైకి. యేసు నామములో బలమైన శక్తి ఇప్పుడే. లార్డ్ హోలీ స్పిరిట్, మీరు ఇప్పుడే తాకడే యేసు నామములో. జీసస్, హల్లెలూయా. యేసు నామములో స్వస్థత. అమ్మా నేను చెప్పింది కరెక్టే కాదా? చెప్పండి.
కరెక్ట్.
చాలా ఇబ్బందులతో ఉన్నాను. దేవుడు మీ ద్వారా మాకు మాట్లాడింది.
దేవునామానికి అయ్యా, నడుము నొప్పి గురించి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. నేను చెప్తున్నా, ఈ రోజు నుంచి మీకు సంపూర్ణ స్వస్థత ఉంటుంది. రెండు నెలల్లో దేవుడు మీకు అద్భుతం చేయబోతున్నాడు. రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఆయన చేయబోతున్నాడు. ఆ తర్వాత గొప్ప కార్యాలు మీరు చూస్తారు. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను చూస్తున్న దేవుని బిడ్డలారా, చాలా మంది మరి చాతబడి శక్తుల చేత ఆ పీడింపబడే వారు కూడా ఇక్కడ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆయన అతి త్వరలో విడుదల చేయబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, ఇక ముందున్న సమయం అంతా మీరు తోడుగుండమని, కృపలో భద్రపరచమని యేసు నామములో ఈ ఆరాధన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి.